ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పుష్యమాసంలో ఉన్నాము, జనవరి నెల. కన్యారాశి ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ కన్యారాశి వాళ్ళు న్యూ ఇయర్లో మొదటి నెల చాలా యాక్టివ్గా, చాలా ఎనర్జీతో ఉంటారు. అంటే అదేదో మనకు పూనకం వస్తుంది చూడండి, ప్రతి మనిషికి తెలిసి తెలియక సడన్గా పొద్దున్న లేవంగానే ఒకరోజు చాలా డల్గా ఉంటుంది, ఒకరోజు చాలా యాక్టివ్గా ఉంటుంది. అది నక్షత్ర ప్రభావం. ఓ 3-4 రోజులు చాలా డల్గా ఉంటుంది, ఆ 3-4 రోజులు అసలు ఒక రోజైతే అసలు పగిలిపోద్ది, ఎందుకంటే నక్షత్ర ప్రభావం. అలానే మాస ఫలితాలు చూసుకుంటే ఓవరాల్గా కన్యారాశి వాళ్ళు మొదటి మాసం ఆఫ్ 2026లో ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో పనిచేస్తారు, మాట్లాడతారు, జోకులు వేస్తారు, టీ కాఫీ తాగుతారు, అన్నీ అంటే పరిపూర్ణమైన జీవితం అంటారు చూడండి. అట్లా యాక్టివ్గా ఉంటే మనిషి అన్ని పనులు చేయగలడు. నాకు ఈ పని ఇష్టం లేదు, నేను ఈ పనే చేస్తాను అట్లా కాదు. యాక్టివ్గా ఉన్నాడు ఏదైనా చేస్తాడు. వాడు ప్లస్ వాడికి యాక్టివ్గా ఉన్నాడికి ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎవడైనా ఒక మాట అంటే పడడు, నువ్వేంద్రా నాకు చెప్పేది అంటాడు. అంటే ప్రేమ ఉంటుంది, కానీ వాడి గురించి ఏదేమైనా మనం అన్నామనుకోండి ఆడు ఊరుకోడు. అది ఆ బిహేవియర్, ఆ స్వభావము కన్యరాశి వాళ్ళకి జనవరిలో కనిపిస్తుంది అనమాట. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలివేట్ అవుతుంది. నేను కూడా I have achieved something in life, నేను కూడా ప్రతి మనిషికి ఉంటుంది, వాడు చూపించుకోడు. కానీ కన్యరాశి వాళ్ళు జనవరిలో కొంచెం సెల్ఫ్ కాన్షియస్ అనమాట. అరే నేను ఈ సంవత్సరం అంతా ఇంత కష్టపడ్డాను, ఇప్పుడు ఈ సంవత్సరంలో అడుగు పెడుతున్నాను, నాకు ఈ పోస్ట్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, I deserve respect, నా జూనియర్స్ నన్ను రెస్పెక్ట్ చేయాలి, నేను ఒక ప్రాజెక్ట్ మేనేజర్ని, నేను ఒక అసిస్టెంట్ మేనేజర్ని, నువ్వేంట్రా అట్లా మాట్లాడతావు అంటే పిచ్చి పిచ్చిగా ఎవరైనా మాట్లాడితే మనం ఇట్లా సమాధానం అలా వస్తుంది అనమాట. చాలామంది సైలెంట్గా ఉంటారు, ఎవరేమన్నా కూడా పెద్దగా పట్టించుకోరు, పోనీలే మనకెందుకులే, వాడి పాపంతో వాడే పోతాడు అని అనుకుంటారు. కానీ కన్యారాశి వాళ్ళు ఈ నెల అట్లా కాదు, సూటిగా చూసి ఫేస్ మీద సమాధానం ఇస్తారు. కన్యారాశి వాళ్ళు తెలివితేటలతో రగిలే అగ్నితో రెండు కలిపి సమాధానం ఇస్తారు. అదేదో పిచ్చిగా సమాధానం ఇవ్వడం వేరు, గట్టిగా అరిచేయడం వేరు, తెలివితేటలతో మంచి డైలాగ్ కొట్టి వాడిని హిట్ చేయడం వేరు. సో అది ఉంటుంది. ఇది ఒక ఆస్పెక్ట్. అయితే ప్రతి మనిషికి ఇప్పుడు మనము ఆర్థికంగా మాట్లాడదామంటే జాబ్ చేస్తూ ఉంటాడు వాడు. నేను ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏముంటుంది, కానీ వాడు జాబ్ చేస్తూ ఉంటే ఈ నెల ఏం జరుగుతుంది అని చెప్పడం ఇంట్రెస్టింగ్ కదా. జాబ్ వచ్చే వాళ్ళు కూడా చాలామందికి వస్తుంది, అది కూడా చెప్తాను ఎలా వస్తుందని. కానీ ఎక్కువ మంది రన్నింగ్ జాబ్స్లో ఉంటారు. సో వాళ్ళకి ఇది బేసిక్గా ఆఫీస్ ప్రెమైసెస్లో ఈ థీమ్ వర్కౌట్ అవుతుంది అనమాట. తర్వాత మనం తెలివితేటల గురించి మాట్లాడుతున్నాం. కొంతమందికి తెలివితేటలు వాడడం వల్ల జాబ్ వస్తుంది, జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఏది? సరైన సమాధానం ఇవ్వడం. ఆ ప్రశ్నకి ఎన్నో సమాధానాలు ఉంటాయి, కానీ సరైన సమాధానం, మీరు ఇంటర్వ్యూకి వెళ్తారు, మీ సబ్జెక్టు చాలా ఇంటర్వ్యూస్లో ఏం జరుగుతుంది అంటే అవే ప్రశ్నలు అడుగుతారు, సమాధానాలు కూడా అవే ఉంటాయి. కానీ కొన్ని ప్రశ్నలు చాలా వెరైటీగా చాలా వింతగా అడుగుతారు. దానికి పర్సనల్ లైఫ్లో మీకు లింక్ అయ్యే ప్రశ్నలు అడుగుతారు. దానికి వీడు ఎలా సమాధానం ఇస్తాడు చూద్దాము, వీడికి పొలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉందా సరదాగా అడుగుతారు. మీరు ఎక్కడ పాలిటిక్స్ టచ్ చేస్తారు. తర్వాత మీ ఫ్యామిలీ లైఫ్, మెయిన్గా ఫ్యామిలీ లైఫ్ టచ్ చేస్తారు, చూస్తారు అసలు ఇండి గిల్లుతే ఏం చేస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడు అంటే దాన్ని బట్టి తెలుస్తుంది కదా. ఇప్పుడు నాది కంపెనీ ఉందండి, సాఫ్ట్వేర్ కంపెనీ, 10 మంది ఉన్నారు అంతే, ఇంకో ఇద్దరిని తీసుకోవాలి. వాళ్ళిద్దరు నా కంపెనీకి వస్తే హ్యాపీగా కూల్గా ఉంటుందా, లేకపోతే గొడవలు గొడవలు పెడతారా కదా, మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది కదా వాతావరణం. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని కూడా చాలామందిని బిహేవియర్ బట్టి జడ్జ్ చేస్తారు. సో ఇక్కడ మనం చెప్పేది అదే పాయింట్, సరైన సమాధానం తెలివితేటలు వాడి మనం ఇస్తే మనకు సరైన రిజల్ట్ వస్తుంది. అది నేను చెప్పే పాయింట్. సో మీరు సరైన సమాధానాలు ప్రిపేర్ అయ్యి వెళ్ళండి ఇంటర్వ్యూకి. మీ సబ్జెక్ట్ ఒకటే కాదు, ఏ ప్రశ్న వచ్చినా, ఇప్పుడు ఐఏఎస్ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు ఏ ప్రశ్న అడుగుతారో తెలియదు. అట్లా కొంచెం మీరు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం మంచి డ్రెస్సింగ్ వేసుకొని, ఫేస్ కూడా మొత్తం క్లీన్గా ఉండాలి, వెళ్ళి సరైన సమాధానాలు ఇవ్వండి, జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలామందికి తెలీదు, సబ్జెక్ట్ ఒకటే కాదు, చాలా రోల్స్, చాలా ఆస్పెక్ట్స్, చాలా రోల్స్ ప్లే చేస్తే మన లుక్, మన ఫ్యామిలీ, మన మాటలు, మన సమాధానం, ఎస్పెషల్గా మీడియా అండ్ మూవీస్లో, సాఫ్ట్వేర్లో కూడా ప్లే అవుతుంది. ప్రతి రంగంలో చూస్తారండి మీరు ఎవరని. సో అదంతా ఇంపార్టెంట్ అనమాట. అంటే జాబ్ వచ్చే క్రైటీరియా చెప్తున్నా మీకు. Not only your subject, your intelligence will also be checked. తర్వాత మీ కాన్ఫిడెన్స్ కూడా చెక్ చేస్తారు. ఎవరు మీ కాన్ఫిడెన్స్ చెక్ చేస్తారు? మీ ప్రేయసి. ఇప్పుడు పెళ్ళి ప్రేమించుకోవడం ఒక ఎత్తు అయితే పెళ్ళి ఒక ఎత్తు, ప్రేమించడం కూడా ఒక ఎత్తు. ఏ అమ్మాయిని ఎందుకు ప్రేమిస్తుంది చూస్తుంది, వీడికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది అని చూస్తుంది, వీడు ఏమాత్రం మాట్లాడగలుగుతాడు అని చూస్తుంది, ఏమాత్రం పని చేయగలుగుతాడు. పని చేయడము మాట్లాడడం ఒక ఎత్తు అయితే కాన్ఫిడెన్స్ కూడా ఒక ఎత్తు. వాడు డబ్బులు సంపాదిస్తున్నాడు అంటే ఏమి వాడు కాలు దండం పెట్టి వాడికి పూలు దండేసి వాడిని ఏం పెళ్లి చేసుకోరు. వాడు కాన్ఫిడెన్స్ కూడా చెక్ చేస్తాడు, మనిషి ఎట్లా అంటాడు అనేది కూడా చెక్ చేస్తారు. సో వివాహంలో మీ ప్యాకేజ్ 20 lakhs 30 lakhs package కాదు, మీ క్యారెక్టర్ ఏందో కూడా జడ్జ్ చేస్తారు. మీరు ఎంత సంపాదిస్తున్నారో కాదు, మీరు ఏంటో అనేది కూడా చూస్తారు. వీడు మంచోడా కాదా, సరిగ్గా మాట్లాడుతున్నాడా, గుడికి వెళ్తాడా, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాడు, చిన్నపిల్లలతో ఎలా మాట్లాడుతున్నాడు. సో ఇదంతా ఉంటుంది. సో ఇది నేను చెప్పే పాయింట్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనము శుక్రుడి దగ్గరికి వెళ్దాం. శుక్రుడు, సూర్యుడు, బుధుడు, కుజుడు ఈ ఆస్పెక్ట్స్ మనం డీల్ చేస్తున్నాము. సో గురువు శనిని కూడా ఇంక్లూడ్ చేద్దాం. ఓకే, అండ్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడే మాట్లాడాము, ఇంటర్వ్యూలో మీ రిలేషన్షిప్ స్కిల్స్ ఇవన్నీ చెక్ చేస్తారు అని చెప్పాము మీ సబ్జెక్ట్తో పాటు. ఓకే, కెరియర్ అయితే కవర్ చేస్తాను, కెరియర్ ఇప్పుడు దాకా చెప్పాను. ఓకే, ఆరోగ్యం, వివాహం చెప్పాలి. వివాహం, మీకు వివాహం ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అది కూడా చెప్పాను. కాన్ఫిడెన్స్ ప్రకటించండి మీ పెళ్లి చూపుల్లో, మీ ఆఫీసులో ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అవుతారు. నేను చెప్పింది అర్థమైనప్పుడు ఈ థీమ్ ప్లే అవుతుంది చూసారా, మీ ఆఫీస్లో ప్లే అవుతుంది, మీ పెళ్లి చూపుల్లో ప్లే అవుతుంది, మీ రిలేషన్షిప్లో కూడా ప్లే అవుతుంది. ఇప్పుడు ఆరోగ్యం గురించి మాట్లాడదాం. ఆరోగ్యం, జీర్ణ సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ పేగుల దగ్గర మీకు ఆ టెన్షన్ వల్ల మీకు తెలుసో తెలీదో మన తినే తిండి జీర్ణం అవ్వడానికి 90% మన ఎమోషన్స్ అయితే 10% మన ఫుడ్లో ఉండే మసాలా స్పైసెస్ అవన్నీ. 90% మనం కూల్గా ఉన్నామంటే ఏ టెన్షన్ లేకుండా, ఏ ఆలోచన లేకుండా హ్యాపీగా జీర్ణం అయిపోతుంది. 10% మనము ఆ మసాలాలు, ఆ ఫుడ్డు, ఈ మైదా, షుగరు, పాలు అంటాం, కానీ 90% ఇమోషన్సే. మనం ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చూసాం ఇట్లా సైన్స్లో చాలా ఈ పిల్లి మీద కుక్క మీద చేసి వాళ్ళే నిర్ధారించారనమాట. టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉంటే ఈ చక్కెర, ఫైబరు, ఇవి పాలు ఇవేమి మనల్ని చేయలేవు, అన్నీ హ్యాపీగా ఈజీగా కూల్గా జీర్ణమై డైజెస్ట్ అయిపోతాయి. మెయిన్ ఆలోచన పెట్టుకోకూడదు. ఆలోచన వెనకల పెట్టుకొని రోజంతా గడపకూడదు. ఏ పని చేస్తున్నామో దాని మీదే ధ్యాస ఉండాలి. వెనకల ఏ ఆలోచన ఉండకూడదు. అమ్మ, నాన్న, తల్లి, చెల్లి, అక్క, పిన్ని అవన్నీ పని అయిన తర్వాత, పని చేసేటప్పుడు పని, తర్వాత ఆలోచన కూడా ఎక్కువసేపు మన సబ్ కాన్షియస్ మైండ్ అండి, మనం కూడా ఏమి మన సబ్ కాన్షియస్ మైండ్ వెనకాల నుంచి ఆలోచనలు వేస్తూ ఉంటుంది, వేస్తూ ఉంటుంది, మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ని ధ్యానం చేస్తే సైలెంట్ చేయొచ్చు.
చాలామంది ధ్యానం చేయరు. దయచేసి కన్యారాశి వాళ్ళు ధ్యానం చేయాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్ని కంట్రోల్ చేయాలి. అది విపరీతంగా టెన్షన్ పెట్టి ఆలోచనలు విసురుతుంది. అవి ఏమీ విసరకుండా అది కొంచెం కంట్రోల్లో ఉండేటట్టు మీ సబ్ కాన్షియస్ మైండ్ని కంట్రోల్ చేసుకుని అది ఏది చెప్పినా వినొద్దు. సో దాన్ని చిన్న మెదడు అంటారు అనుకుంటా, దాన్ని కంట్రోల్ చేయండి. సరే, ఇప్పుడు రెమెడీకి వద్దాం. మెయిన్ మన కాన్ఫిడెన్స్, టెన్షన్ ఇదంతా కనిపిస్తుంది కన్యారాశిలో. సో కాన్ఫిడెన్స్, టెన్షన్కి మనకు ధైర్యానికి ఆంజనేయ స్వామి, నరసింహ అవతారం. మీరు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి ఆశీర్వాదం తీసుకోవచ్చు. నరసింహ అవతారం నరసింహస్వామి గుడికెళ్ళి ఆశీర్వాదం తీసుకోవచ్చు. కుదిరితే యాదగిరిగుట్ట వెళ్ళండి, ఎందుకంటే అక్కడ నరసింహస్వామి ఆలయం ఉంది. ఎస్పెషల్గా మనం చూస్తుంటాం పిరికి వాళ్ళు భయస్థులు ఉంటారు, వాళ్ళందరూ తప్పకుండా యాదగిరిగుట్టకెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి అవతారం యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. నరసింహస్వామి లాకెట్ వేసుకోవాలి. నరసింహస్వామికి సంబంధించిన బ్రేస్లెట్, నరసింహస్వామికి సంబంధించిన రింగ్ కూడా వేసుకోవాలి. నరసింహస్వామికి సంబంధించిన పుస్తకాలు కూడా చదవాలి. నరసింహ అవతారానికి సంబంధించిన పుస్తకాలు కూడా, సినిమాలు కూడా చూడాలి. ఈ మధ్య సినిమాలు కూడా వచ్చాయి, అవి చూడండి. సో చాలా ఇంపార్టెంట్. ఈ మాసం మనం కాన్ఫిడెన్స్ షివర్ అయ్యే ఛాన్స్ ఉంది. So be cool. Cool అయిన తర్వాత అరే నాకు ప్రాబ్లం ఉందని ఫస్ట్ గమనించి దాని సొల్యూషన్ నరసింహస్వామి అవతారం, ఆంజనేయ స్వామి, సూర్యదేవత. సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ కూర్చోవడం, అక్కడ ఉన్న భక్తులకి ప్రసాదాలు పంచిపెట్టడం, నరసింహస్వామి గుడికి వెళ్ళడం, అక్కడ టైం స్పెండ్ చేయడం, ఆ ధ్యానంలో ఉండడం. తెలిసి తెలియకుండా యాదగిరి గుట్టకి వెళ్తే ధైర్యం వచ్చేస్తుంది తెలుసా మనిషికి. ఏం చేయను అక్కడ వెళ్ళి జస్ట్ 1-2 అవర్స్ కూర్చోండి, ఆటోమేటిక్ పిల్లి కాస్త పులైపోతుంది, సింహం అయిపోతుంది. So we need confidence. If you want success, the most important thing is confidence first, subject second. First confidence ఉండాలి. కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ ఇచ్చే కలర్లో మనం చూసుకుంటే ఎల్లో కలర్ బాగా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. మీరు చూడండి, సిఎస్కే తీసుకోండి, yellow colour, Australia team yellow colour, పసుపు ఎల్లో కలర్, గురువు గ్రహం ఎల్లో కలర్కి సంబంధించింది. ఎల్లో కలర్ వస్త్రాలు ధరించండి, ఎల్లో కలర్ని నమ్మండి. గురువారం రోజు కుదిరితే దత్తస్తవం కూడా చేయండి. దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి. మెయిన్గా యాదగిరి గుట్టకి వెళ్ళండి, చూసుకోండి. యాదగిరి గుట్టకి వెళ్ళేటట్టు చూసుకోండి. ఎవరైనా బాగా భయం వేస్తుందంటే యాదగిరి గుట్టకి వెళ్ళి రండి, అక్కడ ప్రసాదం తీసుకోండి, ఆ ప్రసాదం 10 మందికి పంచిపెట్టండి. సో భయం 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 కూడా కాదు, నార్మల్గా ఉన్నా కూడా మనకు సరిపోదు. మామూలు రోజువారీ జీవితంలో నార్మల్గా ఉంటే ఓకే, కానీ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు, పెళ్లి సంబంధం ఉన్నప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ కావాలి. అలాంటి సమయంలో మనం సపోర్ట్ తీసుకోవాలి. నేను చెప్పిన రెమెడీస్ చేయండి, మీకు అంతా బాగుంటుంది, అంతా కలిసి వస్తుంది. No need to worry, all is well. If you are a confident person, మీ జాతకం బాగుంటే మీ కాన్ఫిడెన్స్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. కొంచెం జాతకం కొంచెం అటు ఇటు ఉందంటే ఈ రెమెడీస్ చేసుకోండి, బాగుపడండి. No need to worry, all is well, God is great. దేవుడు మిమ్మల్ని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.